Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకుము, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. యెషయా గ్రంథం నలభై మూడు ఒకటిలో దేవుడు చెప్తున్నాడు, భయపడొద్దు, పేరు పెట్టి నిన్ను పిలిచాను నేను, నువ్వు నా సొత్తు అంటున్నాడు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని వస్తువులు ముట్టుకోవాలంటే అమ్మో ఇది వాళ్ళ సొత్తు అని చెప్పి మనం అంటాం. ఎందుకంటే వాళ్ళ సొత్తు ముట్టుకుంటే చాలా ప్రమాదం అని. అలాగే నువ్వు నేను దేవుని సొత్తు, దేవుని సొత్తు, దేవుని సొత్తు గుర్తుపెట్టుకోవాలి. నేను అనాథను, నాకు ఎవరు లేరు, నన్ను పట్టించుకోవాలి, ఎట్లాంటి మాటలు కాదు. I'm belongs to Jesus, నేను దేవునికి చెందిన వ్యక్తిని, నేను దేవుని బిడ్డను అని చెప్పి మనల్ని మనం ఉన్నతంగా చూసుకున్నప్పుడు మంచి ఫలితాలు మనం చూడగలుగుతాం. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరూ నీ సొత్తు అని చెప్పి గుర్తించి ఉన్నతంగా జీవించడానికి వారి మనోనేత్రాలు వెలిగించి నడిపించి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నమ్మిన వారందరూ పొందుకుని నీ సొత్తుగా ఉన్నతంగా జీవించుదురుగాక. ఆమేన్.